హార్ట్ ఎటాక్ ముందు ఈ లక్షణాలు కనిపిస్తే జాగ్రత్త పడండి. ప్రస్తుతం చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ గుండె సమస్యలు సాధారణంగా మారాయి. ఏ వయసులోనైనా హార్ట్ అటాక్ రావచ్చు. కొలెస్ట్రాల్ పెరగవచ్చు, బీపీ అదుపు తప్పొచ్చు. వీటికి కారణం అలవాట్లు, జీవనశైలి అని నిపుణులు చెబుతున్నారు. గుండెపోటు వచ్చే ముందు ముఖంలో ఈ సంకేతాలు కనిపిస్తాయి. పురుషుల ముఖం అలసిపోయినట్లు, శారీరక శ్రమ అధికమైనట్లు కనిపిస్తుంది. ముఖానికి చెమట పడుతుంది. అకస్మాత్తుగా వచ్చే చెమట గుండెపోటుకు సంకేతం చెప్పవచ్చు. లేదా బూడిద రంగులో ముఖం పాలిపోయినట్లు ఉండవచ్చు. కొంతమంది పురుషుల కళ్ళు చుట్టూ లేదా పెదవుల చుట్టూ వాపు గమనించవచ్చు. ఇది గుండె సమస్యను తెలియజేస్తుంది. పురుషులతో పోలిస్తే మహిళలు భిన్నమైన ముఖ లక్షణాలు కలిగి ఉంటారు. వారి మెడ లేదా భుజాల నుంచి దవడ వరకు సూచిస్తుంది. మహిళల్లో శ్వాస తీసుకోవడం ఇబ్బంది, మలబద్ధకం, తలనొప్పి వంటి సంకేతాలు సైతం గుండెపోటు లక్షణాలు కావచ్చు. ఇవే కాకుండా వీపు, మెడ, దవడ, కడుపులో నొప్పి ఇతర లక్షణాలు కనిపిస్తాయి. కళ్ళు, ముఖం, కాళ్లవాపు, తల తిరగడం వంటి లక్షణాలు గుండెపోటు ముందు కనిపించే లక్షణాలు.